నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. మనిషికి ఎంత కావాలి, దీనికి సంబంధించి చాలా చర్చలు ఉన్నాయి. ఎంత సంపాదించినా నాకు ఇంకా కావాలనేవాళ్ళు, నేను ఆక్రమించుకున్నంత కనుచూపు మేరంతా నాదే అనుకునేవాళ్ళు, లేదా అంటే ఒకప్పుడు కనుచూపు మేరంతా నాదే అనుకునే రాజులు దొరికితే ఇప్పుడు వేల కోట్లులో రాజకీయ నాయకులు ఉన్నారు. రైట్, అది ఎవరు ఏమిటి అనేది మనం స్పెసిఫిక్గా మాట్లాడక్కర్లేదు. కానీ అయితే అల్టిమేట్గా ఏమిటంటే నీకు ఒక 6 అడుగుల నేల, అది మాత్రమే చివరికి మిగిలేది. ఆ 6 అడుగుల నేలలోనే అయితే సమాధి చేస్తారు, లేదా కాల్చేస్తారు. ఈ రెండే, ఇంకేం ఉండదు. అంతకు ముందు వరకు నువ్వు ఎంత సంపాదించుకున్నా ఆస్తి ఇంకోటి ఇంకోటి అన్నీ ఈ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతాయి, లేదా ఎవరి ఆధీనంలో ఉంటే వాళ్ళు వెళ్ళిపోతాయి. కొంతమంది నాయకులు చాలా అక్రమంగా సంపాదించిన ఆస్తులు వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు ఎవరి దగ్గర బినామీలుగా ఉంచారో వాళ్ళే వాటిని స్వాధీనం చేసుకుని స్వాహా చేసే సందర్భాలు చాలా ఉన్నాయి. అది చాలామంది గురించి చాలామందికి తెలుసు, దాని గురించి స్పెసిఫిక్గా మాట్లాడుకోవాలి. ఈ సందర్భం ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడు మనము తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి, ప్రముఖ నటి, అన్నాడీఎంకే అధ్యక్షురాలు స్వర్గీయ జయలలిత, ఆమె అధికారంలో ఉండగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని చాలా ఎక్కువ సంపాదించింది అనేది అందరికీ తెలిసిన ఒక ఇది. అండ్ అది ప్రూవ్ అయింది కూడా. అది ప్రూవ్ అయ్యి వందల కోట్ల విలువైన వజ్రాలు, వజ్రాభరణాలు, బంగారం ఇవి కోర్టు స్వాధీనంలోకి వెళ్ళిపోయాయి. ఎప్పుడు ఈ కేసు ఎప్పుడుది? 1996 నాటిది. ఇటీవల ఈ కేసు విచారించిన కర్ణాటకకు సంబంధించిన ఒక కోర్టు తమిళనాడు గవర్నమెంట్కి ఒక లేఖ పంపింది. ఏమని? అయ్యా, మార్చి 6, 7 తారీఖుల్లో మీరు ఒక 6 ట్రంకు పెట్టెలు తగిన బందోబస్తుతో మా దగ్గరికి వస్తే మా ఆధీనంలో ఉన్న 27 కిలోల బంగారము, వజ్రాలు, వెండి, పట్టు చీరలు, ఇంకోటి ఇంకోటి పట్టు ఇవన్నీ కలిపి ఉన్నాయి, మీరు ట్రంకు పెట్టెలు వస్తే వాటిని ఇస్తాము అని చెప్పి. అంటే ఒక మనిషి అక్రమంగా అధికారాన్ని ఉపయోగించుకుని సంపాదిస్తే చివరికి అది ఏమవుతుంది? ఎస్, ఎందుకంటే నువ్వు సమాజానికి ఏది ఇచ్చావో అది నీకు తిరిగి వచ్చేస్తుంది. You have to pay for, you have to get ready for that. It will not, అంటే తన దగ్గర సమాజం తన దగ్గర ఏది ఉంచుకోదు. నువ్వు ఏదైతే ఇచ్చావో అదంతా మళ్ళీ నీకు ఇచ్చేస్తుంది. That is the nature. ఇప్పుడు అదే జరుగుతుంది. అంటే ఆమె ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకుని ఎంత సంపాదించింది, ఏమిటి, అధికారంలో ఎంత విర్రవీగింది, ఇవన్నీ తీసి పక్కన పెడితే ఇప్పుడు ఏమైంది? ఆమె సంపాదించింది సింబాలిక్గా మళ్ళీ గవర్నమెంట్కి వచ్చేసింది.
సో అంటే ఇలాగ అక్రమంగా అధికారంలో ఉన్నాం కనుకని ఏవో పనులు చేసి, లేదా ఏవో ప్రాజెక్టులు పెట్టి, లేదా ఇంకోటి చేసి ఇంకోటి చేసి, ఇప్పుడు మనం కొద్ది సంవత్సరాల క్రితం లాల్ ప్రసాద్ యాదవ్ గురించి అన్నాం. He was operated upon, అక్కడెక్కడికో సింగపూర్ వెళ్ళి ఆపరేషన్ చేసుకున్నాడు. So many things has happened. And when he was chief minister అతను ఎంత ఎక్కువగా తిన్నాడు అనేది చాలా ప్రముఖంగా వార్తల్లో వచ్చింది. ఆ తర్వాత అదేంటి గడ్డి ఇది స్కామ్, ఫాడర్ స్కామ్ అన్నారు. ఆ ఫాడర్ స్కామ్లో వాళ్ళు ఎంత తిన్నారు ఏమిటి, తర్వాత ఉద్యోగాలు, రైల్వేలో ఉద్యోగాలు ఇవ్వడానికి ఏది లబ్ధిదారుల నుంచి పొలాలు ఇవి తక్కువ ధరలో కొనుక్కుని వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి ఇట్లన్నీ చేశారు ఇవన్నీ. So he paid for it, he was there in jail. Okay, నేను వచ్చిన తర్వాత నాకు సిగ్గులేదు, నేను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చాను, నేను ఇది రాష్ట్రాన్ని ఇచ్చేస్తానని చెప్పి ఆయన కొడుకులు వీళ్ళంతా చేసి ఇదంతా it is something different. But nature will not spare you. ఇప్పుడు అదే జరుగుతుంది. తమిళనాడు గవర్నమెంట్కి కర్ణాటక కోర్టు ఆ బంగారం, వజ్రాలు, ఆభరణాలు ఇవ్వబోతుంది. So it's a lesson if somebody wants to learn. అక్కర్లేదు మీరు నేర్చుకుంటారు, right? You are there, but your record will be there in black and white for the next generations. So for any politician, for any individual, not only politician, for any individual, it is something to learn. Yes, the nature will pay you back with interest. Get ready for that. Me Avadhani.